అందరికీ హాయ్ అండి. మేమైతే శారదా కాలనీలో ఫ్యాన్సీ షాప్ ఉందని చెప్పాం కదండి. అవి ఆ షాప్ అయితే తీసేసాము. ఇక్కడ పెద్దగా అయితే నడవట్లేదు. అలాగే మాకు బ్రాడీపేటలో సరుకుల షాప్ అయితే ఉందండి. ఈ షాప్ ఇక్కడ నుంచి తీసేసి అందులోకి షిఫ్ట్ చేసేసాము. సామాన్ అంతా ఇంకా అక్కడ ర్యాకులు అవి సరిపోక సామాన్ అంతా ఇంకా కొంచెం ఇంట్లోనే ఉండిపోయాయి. ఈరోజు ఇంకో కొత్త ర్యాక్ ఒకటి తీసుకొని ఈ మిగతా బ్యాలెన్స్ సామాను కూడా షాప్లోకి సర్దేసుకోవాలి. ఇల్లంతా ఎక్కడదక్కడ చిరాకు చిరాకుగా ఉంది. కొంత సామాను ఇంట్లో అయితే ఉండిపోయింది. ర్యాక్స్ అయితే సరిపోలేదు షాప్లో. ఇంకొకటి తెచ్చి ఇవి కూడా సర్దేసుకోవాలి ఈరోజు. చూసారు కదా, అన్నీ గాజులు ఫ్యాన్సీ ఐటమే ఉన్నాయి. మొత్తం గాజులను లేస్లు అని అవి ఇవి ఉన్నాయి, ఉండిపోయాయండి, మిగిలిపోయాయి. టూ డేస్ మేము నిన్నైతే మేము పెళ్ళికి వెళ్ళి వచ్చాము. లేకపోతే ఇవి ముందు రోజే సర్దేసుకునే వాళ్ళము. పెళ్ళికి వెళ్ళి వచ్చాము. ఈరోజు మార్నింగ్ వచ్చాము. ర్యాక్ తెచ్చి ఇవన్నీ షాప్లో పెట్టేసుకో.